కైలాసవాస పార్వతీనాథ పరమేశ్వర పాహిమాం పాహిమాం.
అయ్యా అక్కడికి చేరుకున్నాడట ఆ యొక్క భృగు మహర్షి.
అమ్మా. అవును.
జంగమయ్య, పార్వతీనాథ, గరళకండర, కైలాసవాస, నేను భృగు మహర్షిని వచ్చాను.
ఆహా. అవునా? అవును. అయ్యో!
నీ త్రినేత్రానికి కూడా నేను కనిపించలేదా?
కనీసం ఒక అరకప్పు ఛాయ్ కూడా ఇవ్వలేదా?
అరే అరే రే, చే
చాయ్ కావాలా నీకు?
చాయ్ కావాలా నాయనా? కథ మొదలు పెట్టిన దగ్గర నుంచి
అవును.
కథ మొదలు పెట్టి తెప్పిస్తారులయ్యా.
ఛాయ్ ఛాయ్ అని.
అయ్యా మరి అలా ఎప్పుడైతే ఆ యొక్క భృగు మహర్షి అంటున్నాడో కోపం పట్టదాలని భృగు మహర్షి
భలే భలే. ఏమని?
భలే.
అరే రే
ఏం చేశాడండి?
ఏం చేశాడు?
ఓయి శంకర, అర్ధాంగి ప్రక్కనే ఉన్నది కదా అని భరతం
శంకర!
అని నీవు
త్రొక్కుతున్నావా? నాలాంటి తపస్సంపులు నీ దృష్టికి కనిపించలేదా?
ఆయ్.
అరే రే రే,
కాబట్టి శంకర, ఈ రోజు నుంచి నీవు లింగ రూపాన్ని పొందుదువుగా కాని శపించాడు.
నీవు
ఇదేందమ్మా ఏడకపోతే అబ్బాయి అబ్బాయి నాన్న
బాబు అబ్బాయి
బాబు గోల్ చేయబాకండి. మామూలు ప్రేమ కాదు, అంత ఎనప ప్రేమ స్ట్రాంగ్ అన్నమాట.
ఘాటు ప్రేమ. అమ్మో, అంత స్ట్రాంగ్ అన్నమాట. అరే వా
మేము ఎక్కడికి వెళ్ళాలన్నా బజారికి కానీ సినిమాకి కానీ మార్కెట్కి కానీ వెళ్ళాలంటే ఇద్దరం చెయ్యి చెయ్యి పట్టుకుందే బయటికి వెళ్ళాం.
అన్నా. అవును అవును. అంటే
ఆ చెయ్యి వదిలిపెట్టాం.
అబ్బబ్బబ్బా అబ్బాయి, ఎంత లవ్వు మీ ఆవిడంటే నీకెంత భక్తి, ఎంత అపారమైన ప్రేమ నీకు.
ఎవరు ఎవరు
మీ ఆవిడకి కూడా నువ్వంటే ఎంతో అది ఇది ఎంతో ఘాటైన ప్రేమ మీ ఆవిడకి కూడా.
ప్రేమని ఎవరు చెప్పాడు అంటే నేను చెబితే ప్రేమ అనుకుంటావా నువ్వు?
నేను అనుకుంటున్నా మరి చెయ్యి చెయ్యి ప్రేమ ఎక్కువైతే మరి ఏంటది?
ప్రేమ కాదు పాడు కాదమ్మా, దాని మీద నాకు అనుమానం, నా మీద దానికి అనుమానం.
ఊరుక అనుమానానికి వచ్చింది చెప్పరా ఎంతకిది?
అవును మరి అటువంటిదేనా ప్రేమ అంటే?
చాలా ప్రేమేమో అనుకున్నాను నేను. ఛీ, మీ
అయ్యా
అటువంటిది కాదు నాది.
ఆవిడ ప్రేమ, మీ ఆవిడ
మానవుల ప్రేమకే వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు
దేవతలు కాబట్టి
అదే
కాబట్టి వాళ్ళ ప్రేమకి మన ప్రేమకి చాలా తేడా ఉంటుంది నాయన.
అంతేనంటావు.
అదే కదా.
అంతేగా మరి. అయ్యా అలా బ్రహ్మదేవుని శపించాడు, బోళాశంకర్ని కూడా శపించాడు, ఇద్దరికీ శాపాలు ఇచ్చాడు.
భలే భలే. అవును.
ఊరుకున్నాడా?
ఏం చేశాడు?
నేను గొప్ప అన్న భావనతోటి వైకుంఠానికి బయలుదేరాడయ్యా.
అక్కడెవరు ఉంటారమ్మా?
ఆహా,
ఎవరంటావా? శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి.
అది
అబ్బా, హెడ్ ఆఫీస్కి వెళ్ళారు.
అయ్యా అవునయ్యా.
అవు అమ్మా.
సరే గాని అలా పాల కడలిలో ఆదిశేషుని మీద పవణించి ఉన్నాడు శ్రీమన్నారాయణమూర్తి.
అవునా,
అదే
లక్ష్మీదేవి చక్కగా పాదసేవ చేస్తూ ఉంది.
భలే భలే
ఉంది, బాగుంది.
అయ్యా మరి అక్కడికి చేరుకున్నవాడు ఊరుకున్నాడండి?
అమ్మా.
ఏం చేశాడు?
మరి
భక్తితో ప్రార్థన చేస్తున్నాడు.
అవును
భక్తాదులల్లా కూడా అలా తరలి వస్తున్నారట స్వామి వారి కొండ, ఆ యొక్క స్వామి దగ్గరికి,
అవును.
అవును.
ఆ వైకుంఠానికి ఇలా తరలి వస్తూ చక్కగా భక్తి పారవశ్యంతో పాటలు పాడుకుంటూ వస్తున్నారు నాయన.
అవునవును.
సరే చూడనైనా, నిజంగా నిద్రపోయే వాళ్ళని అలా దెబ్బ కొడితే లెగుస్తారు, చటుక్కులు లెగుస్తారు.
చెప్పమ్మా. సతక్కలు లెగుస్తారు. అవును.
కావాలని దొంగ నిద్రపోయే వాళ్ళు ఉంటారే, వాళ్ళని గిచ్చినా గిల్లినా కొరికినా వాళ్ళ నిద్ర లెగవరు.
అవును, ఇక మంట, ఇక మంచం కింద మంట పెట్టడమే.
అదే కపట నిద్ర అంటారు. అంతే కదా అయ్యా.
అవునమ్మా.
మళ్ళీ అదే
అలా ఎప్పుడైతే ఆ యొక్క భృగు మహర్షి అని వస్తున్నాడని తెలిసి కూడా కపట నిద్ర నటించాడట స్వామివారు.
అవునమ్మా. అవునమ్మా.
భలే భలే.
ఇంకా కోపం పట్టలేకపోయాడండి ఈ యొక్క భృగు మహర్షి.
అవును.
ఏం చేస్తున్నాడు?
ఏం చేశాడు?
కోపం పట్టదాలక, ఏమయ్యా శ్రీ మహావిష్ణువు, నేను వస్తున్నానని తెలిసి నిద్రపోతున్నావా ఆ అని కన్నులు అగ్ని గోళాలుగా చేసి
అని
అవును,
చేసి
ఏం చేస్తున్నాడు?
అంటే ఎర్రగా మారిపోయింది కళ్ళు.
ఆ కోపేత్రికుడయ్యి, అయ్యా కన్నులగ్ని గోళంబులై
ఏం చేశాడు? అంబులై కన్నులగ్ని గోళంబులై
కన్నుతాను మర్చిపోయేనా
కన్ను తాను మర్చిపోయిరా
జగమగ పాదము తోడను
జగమగ పాదము తోడను అది
మహాప్రభో కండే పండే విష్ణువును. అలా కన్నులగ్ని గోళాలుగా చేసి తనకున్న కోపాన్ని ఆపుకోలేక ఆ యొక్క భృగు మహర్షట తన కుడి పాదాన్ని ఎత్తి విష్ణుమూర్తి వక్షస్థలములో గురి పెట్టి తన్నాడయ్యా.
అవును. వామ్మో, ఈడమ్మ కడుపు మాడు, ఎక్కడికి వచ్చినా ఇట్ట చేస్తున్నాడు ఏందమ్మాయి?
ఏంటయ్యా ఏందయ్యా నీ బాధ ఏంది?
అంతటి మహానుభావుడు విష్ణుమూర్తిని
తన కుడి కాలు పెట్టి గుండెల మీద తన్నాడయ్యా.
గుండెల మీద తంతాడా?
తన్నాడు.
ఎంత ధైర్యం వాడికి, ఎంత అది ఎక్కడున్నాడు వాడు చెప్పు, నా వాడి సంగతి తెలుస్తా.
ఏందంటావు? ఏంటది
కింద నువ్వు కూడా తన్నేస్తావు.
అయ్యా?
అది కాదమ్మాయి, కోపం వచ్చి మళ్ళీ తిరిగి తనలేదా అంట
అంటే నీలాంటి వాళ్ళు అయితే అదే పని చేసేవాళ్ళు.
విష్ణుమూర్తి.
నీలాంటి వాళ్ళు అయితే మళ్ళీ అదే పని చేసేవాళ్ళు.
మరి ఏం చేశాడు మరి?
కానీ స్వామివారు అలా చేయలేదు. ఏం జరుగుతుందో విను.
అయ్యా, అంత స్వామి వారు కూడా
అమ్మా
అవును అవును
దెబ్బ తిన్నవాడైనా శ్రీ మహావిష్ణువట.
అవును.
కదా.